ఏలూరు జిల్లా కేంద్ర గ్రంథాలయంలో వేసవి విజ్ఞాన తరగతులు 9వ రోజు సందర్భంగా బుధవారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గ్రంథాలయ పరిషత్ చైర్మన్ గోనుగుంట్ల కోటేశ్వరరావు ఏలూరు జిల్లా కేంద్ర గ్రంథాలయానికి మొదటిసారిగా సందర్శనకు రావడం జరిగింది. ముందుగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా గ్రంథాలయ సంస్థ కార్యదర్శి ఎం శేఖర్ బాబు పరిషత్ చైర్మన్ని ఘనంగా స్వాగతించారు. చైర్మన్ గ్రంథాలయంలోని అన్ని విభాగాలను సందర్శించి చదువుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం సమ్మర్ క్యాంప్ నందు పాల్గొంటున్న శిక్షణ తరగతుల్లో పాల్గొంటున్న చిన్నారులను మరియు రిసోర్స్ పర్సన్స్ను అభినందించారు. మరియు సమ్మర్ క్యాంప్ విద్యార్థులను తరచూ గ్రంథాలయానికి రావటం అలవాటు చేసుకోవాలని, మంచి విద్యాబుద్ధులు నేర్చుకోవాలని, భవిష్యత్తులో ఉన్నత స్థాయికి ఎదగాలని కోరారు. విద్యార్థులతో కథలు, కథనాలు, నృత్యాలు, డ్రాయింగ్, గణితం, జనరల్ నాలెడ్జ్, క్విజ్ శిక్షణ ఎలా శిక్షణ పొందుతున్నారో అడిగి తెలుసుకున్నారు. మరియు చిన్నారులు ఈ వేసవి శిక్షణ తరగతులకు వారి తోటి స్నేహితులకు, వారి తెలిసిన వారికి కూడా తెలియజేసి వారిని కూడా భాగస్వామ్యం చేయాలని అన్నారు. కార్యక్రమంలో resource persons D Srivalli, Y Phanikanth, P Shankar, K Tarun, Vijay Kumar, media ప్రతినిధులు, గ్రంథాలయ సంఘ పునర్వికాస జిల్లా కన్వీనర్, సంఘ సంస్కర్తలు, deputy librarian A Narayanarao, assistant librarian VT Sandeep Kumar, MD Aslam Pasha, BVS Lakshmi, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
స్టోరీస్ శ్రీవల్లి గారు సార్.
తరుణ్ గారు.
Vedic maths.
అచ్చా, ఓకే, గుడ్.
క్లుప్తంగా చెప్తాను సార్.
మహారాజు ఆయనకు ముగ్గురు భార్యలు. ఈ ఇలలో వెలిసిన శ్రీరామచంద్రుడు.
పేరు?
అలాగని ఎలాగంటే వాళ్ళ ఇష్టం.
పొలంకి వెళ్తే ఒక రాయి కనిపించింది. ఆ రాయి పక్కన జరిపితే ఒక దేవత వచ్చింది. అప్పుడు ఆ రైతు ఆశ్చర్యపోయాడు.
అందరికీ నమస్కారాలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గ్రంథాలయాలకి పూర్వ వైభవం తీసుకొస్తాం. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం అన్ని వ్యవస్థలతో పాటు గ్రంథాలయ వ్యవస్థను కూడా పూర్తిగా నిర్వీర్యం చేసి అస్తవ్యస్తంగా మార్చింది. దాన్ని ఘాటిలో పెడుతూ ఏదైతే గ్రంథాలయ వ్యవస్థ ఏదైతే డెవలప్మెంట్ కోసం పంచాయతీలు కావచ్చు, మున్సిపాలిటీలు 8% సెస్ కడుతుంది. ఆ సెస్సుని మున్సిపల్ వాళ్ళే మా దాకా రానివ్వకుండా వాళ్ళే వాడుకోవటం, అదేవిధంగా పంచాయతీలు కూడా కొన్ని అదేవిధంగా చేస్తున్నాయి. వాటన్నిటిని కూడా తప్పనిసరిగా దేనికోసమైతే ప్రజలు చెస్ కడుతున్నారో గ్రంథాలయాల కోసం, దాన్ని తుచా తప్పకుండా రాష్ట్రంలోని అన్ని మున్సిపాలిటీలు, పంచాయతీలు వాటిని తప్పనిసరిగా గ్రంథాలయాలకి ఇవ్వాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. వినోదం కోసం ఉన్న పుస్తకాలన్నీ చదువు చిన్నప్పటి నుంచి ఆ విధంగా తయారైనట్లయితే పెద్దగా అయిన తర్వాత మీరు అనుకున్నది సాధిస్తారని చెప్పి తెలియజేస్తూ, ఇప్పుడు ఇక్కడ ఈ ఏలూరులో ఈ వేసవి సెలవుల్లో పాపం చాలా స్వచ్ఛందంగా రిసోర్స్ పర్సన్స్ వచ్చేసి పిల్లలకి చాలా చక్కగా చెప్తున్నందుకు మనస్ఫూర్తిగా అభినందిస్తూ, పిల్లలు బాగుందా ఈ కార్యక్రమం? బాగుందా? అవునా? చూశారు కదా, పిల్లలు కూడా ఎంతో ఆనందంగా వారు ప్రతిరోజు కూడా వస్తూ ఉన్నారు. ఈ 40 రోజులు వాళ్ళకి ఇదే విధంగా నేర్పిస్తారు. 40 రోజుల తర్వాత కూడా శనివారము ఆదివారం సెలవులప్పుడు కూడా గ్రంథాలయాలకు వెళ్ళాలని చెప్పి పిల్లలందరినీ కోరుతూ సెలవు తీసుకుంటారు.